వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకరణ అయితే చేసేశారు. మరి ఇందులో భాగంగానే అనుకున్న విధంగా ఉద్యోగులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేకూరుస్తారని చెప్పేసి ఇప్పటికే ఉద్యోగులు అయితే ఆలోచన, ఆశ అయితే నెలకొంది. మరి ఇందులో భాగంగా కొంతమంది ఏంటంటే ఉద్యోగులందరికీ కూడా వచ్చే నెల నుంచి డిఏ పెంపంటూ, అలాగే జీతాలు కూడా పెంపంటూ నాలుగు శాతం వరకు డిఏ అయితే ఇస్తున్నారంటూ కొన్ని ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. మరి ఏమాత్రం కూడా అందులో వాస్తవం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఎన్నికలకు ముందు మాత్రం చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఉద్యోగులకి ఖచ్చితంగా మేలు చేస్తామని అనుకున్న విధంగానే సిపిఎస్ విషయంలో కానీ, ముఖ్యంగా పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో ఉద్యోగులకు సంబంధించిన ప్రతి ఒక్క సమస్యను కూడా తీరుస్తామని చెప్పేసి హామీ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇందులో భాగంగానే ప్రస్తుతం ఈ యొక్క కూటమి ప్రభుత్వం అయితే విజయవంతంగా గెలిచింది కాబట్టి ప్రస్తుతానికి ఖచ్చితంగా ఉద్యోగులకు, పెన్షనర్లకు అయితే మేలుకరమైన ప్రతి ఒక్క సమస్యను కూడా తీరుస్తూ అందరికీ కూడా మేలు చేస్తారని అయితే పూర్తిగా భావిస్తున్నారు. మరి దీనికి సంబంధించి ఉత్తర్వులు అయితే ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. కాకపోతే ఎటువంటి బంపర్ ఆఫర్ ఇస్తారనేది అయితే ఇంకా క్వశ్చన్ మార్క్గానే ఉంది. కాబట్టి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా ఖచ్చితంగా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి ప్రమాణ స్వీకరణ మాత్రమే అయ్యింది. ఇంకా ఎటువంటి పథకాలు కానివ్వండి, లేకపోతే మొదటి సంతకం కానివ్వండి, ఇంకా అయితే అమలు చేయలేదు. ఉత్తర్వులు కూడా అధికారికంగా ఇంకా రాలేదు. కాబట్టి ఏ ఒక్కరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా నెమ్మది నెమ్మదిగా మనకి ఉత్తర్వులు అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి టీడీపీ పార్టీ నుంచి అయితే సమాచారం అందుతుంది. కాబట్టి ఉద్యోగులు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు ఏదైతే గతంలో గత ప్రభుత్వంలో జీతాల విషయంలో అలాగే పెన్షనర్లు పెన్షన్ విషయంలో ఇబ్బందులు పడిన అనేక సందర్భాలు అయితే ఉన్నాయి. కాకపోతే ఈ యొక్క విషయంలో అయినైతే చంద్రబాబు నాయుడు గారు అనేక విషయాల్లో ఒక మాటనైతే ఉపయోగించారు. అదేంటి అంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం చాలా ఎక్కువగా అప్పుల పాలయ్యిందని, మరి ఇంకా లోతుగా పరిశీలిస్తే ఎంత అప్పు ఉందో కూడా ఇంకా తెలియదు. కాబట్టి ఖచ్చితంగా దాన్ని డెప్త్గా పరిశీలించి మీ ముందుకి మంచి విషయంతో అయితే వస్తానని అయితే హామీ ఇవ్వడం జరిగింది. మరి ఎదురు చూద్దాం ఎటువంటి విషయాన్ని అయితే ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు తీసుకొస్తారో. ప్రతి ఒక్క అప్డేట్ని అయితే అందజేస్తాం. ఛానల్ని ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది పొందగలుగుతారు.